ఆల్రెడీ మెట్రో లిఫ్ట్ కూడా ఓపెన్ అయిపోయింది. పద. బయటకు వచ్చేసిన. పట్టుకో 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 అన్నం పట్టుకో పట్టుకో అన్నం పట్టుకో. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెల్ వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఓకే, అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి, అలా కూడా కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలో మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే, ఇక్కడ మీరు చూసినారు కదా, మేమైతే కనుక ఎగ్జాక్ట్ సికింద్రాబాద్ మెట్రో స్టేషన్లో ఉన్నామన్నమాట. ఇప్పుడు మెట్రో దిగి బయటకైతే వచ్చేసాము. నేను ఎక్కడికి వెళ్తున్నా అంటే కనుక మీకు తెలిసిందే కదా, నేను చాలా అంటే చాలా వీడియోస్లో చెప్పి ఉంటాను, సికింద్రాబాద్ గణపతి టెంపుల్ అంటే నాకు చాలా ఇష్టం, మా ఫేవరెట్ టెంపుల్ అన్నట్టు. ఎంత దూరం వచ్చిన తర్వాత ఇంకా ఆ టెంపుల్కి అయితే వెళ్ళకుండా ఉంటానా? అస్సలకే ఉండను ఇంకా. అందుకనేసే ముగ్గురం అయితే ఇలా బయలుదేరిపోయామన్నమాట. గుడికి వెళ్ళి గుళ్ళో దర్శనం చేసుకొని చాలా అంటే చాలా బాగా దర్శనం చేసుకున్నాం. గుళ్ళో మా వరుణ్ నాకు వీడియో కూడా తీసాడనమాట. సో వీడియో మొత్తం కూడా యాడ్ చేశాను. అండ్ అలాగే ఈ వీడియోలోనే నేను ఆంటీ వాళ్ళ ఇంట అంటే ఇంత ముందుకు ఒక వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్ మీకు, హైదరాబాద్లో నాకు దేవుడు ఇచ్చిన ఒక అమ్మ ఉన్నారు అని. సో ఆ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట ఇద్దరిని తీసుకొని. చాలా ఇష్టం అనమాట అమ్మకి, పిల్లల్ని తీసుకొని రా పిల్లల్ని తీసుకొని రా చాలాసార్లు అడిగారు. అప్పుడు కుదరలేదు, ఇప్పుడు కుదిరింది నాకు. అందుకే ఇద్దరిని తీసుకొని ఫస్ట్ అమ్మ వాళ్ళ ఫస్ట్ అయితే గుడికి వెళ్ళిపోయామన్నమాట. గుళ్ళో దర్శనం చేసుకొని ఆ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ తర్వాత డిమార్ట్ కూడా వెళ్ళాము. సో ఒకే రోజులో మొత్తం తిరిగేసామన్నమాట. అంతా మొత్తం కూడా వ్లాగ్ అయితే షూట్ చేశాను, బట్ లెంత్ ఎక్కువ లేదండి, జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయితే ఎండ్ చేశాను అనమాట వీడియో మొత్తం కూడాను. ఓకే, పడ్డాడు కింద, ఆగరా అంటే ఆగకుండా పరిగెత్తనే ఉన్నాడు అసలు. ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం సరేనా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి అబ్బా. ఎందుకో ఈ మధ్య వీడియోస్కి ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు అనుకుంటా, లైక్ అదే వీడియోస్కి వ్యూస్ ఎక్కువ రావట్లేదు. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ కొట్టి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్లో షేర్ చేయండి. అలాగే నేను ఎక్కడున్నా ఏంటి అని అడుగుతున్నారు కదా, సో దీనికోసం అయితే నేను నెక్స్ట్ ఒక వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, ఓకేనా. పని ఉంది. గుడికి ఎందుకు పోతారు నాన్న? స్వామి దండం పెట్టుకొని పోతారు గుడికి. పా పా పద.
కొబ్బరికాయ తీసుకో, కొబ్బరికాయ పట్టుకో, పూలు వదులు పద పా. స్వామికి టెంకాయ కొట్టి వద్దాం. జున్నానా వరుణు తెరా పా. దొబ్బాకు పాపనంట, దొబ్బద్దు. వెంకటేశ్వర స్వామి వెంకటేశ పద. ఓకే
ఏం ఇది పెట్టినారు?
స్వామికి
సాంకారు.
పట్టుకో. ఫ్రెండ్స్ ఇక్కడైతే మా వరుణ్ అయితే వీడియో షూట్ చేశాడనమాట నాకు, నేను పూజ చేస్తూ ఉంటే కనుక. నిజంగా మా వరుణ్ ఎంత పెద్దవాడు అయిపోయాడో, నా కోసం వీడియోస్ కూడా చేసేంత పెద్దవాడు అయిపోయాడు అనమాట. కొన్ని కొన్ని ఇలాంటివి చూసినప్పుడు భలే అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అంటే ఒకరిని అడగకుండా మనకి మన వాళ్ళే హెల్ప్ చేస్తూ ఉన్నప్పుడు నిజంగా నాకు ఇద్దరు బంగారాలబ్బా, ఎంత సతాయిస్తారో నన్ను అనుకున్నా. అమ్మ అమ్మ అంటే మా అమ్మ మా నాన్న కావాలి అని నిజంగా. సర్లే దీనికోసం మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం. ఎందుకంటే కనుక మా రాక్షసి కనీసం మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడే అంటే నేను మాట్లాడనంట. బాబోయ్ ఈ కాలం పిల్లలు ఎలా ఉన్నారంటే అసలు నిజంగా నిజంగా నేను వచ్చేటప్పుడు అదే అనుకుంటూ వచ్చిన మనసులో, అబ్బా ఎంత సతాయిస్తారో, మా అమ్మ కావాలి, మా తాత కావాలి, అవ్వ కావాలి అంటారేమో, ఉంటారో ఉండరో అని చాలా అనుకున్నా. అసలు వీళ్ళు అడగడం కూడా అడగలేదు. నిజంగానైతే షాక్. సరే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చాలరా హారతి తీసుకుందిరా వరుణ్, హారతి తీసుకోవాలి, హారతి తీసుకో, హారతి తీసుకో.
అది.
నీకెందుకు పెట్టని తుడిపేసిన బొట్లన్నీ నువ్వు? ప్రసాదం స్వామి తిను.
ఎంత కాలం అయిందో కదా
అన్నం చేయి తిన్నమా?
అమ్మయ్య. మొత్తం అంతా తిరిగేసి వచ్చి ప్రశాంతంగా కూర్చొని ప్రసాదం తెచ్చుకున్నాం అనమాట.
అన్నం చేయి.
ఇంకా కొంచెం ప్రసాదం తినిపించి సామి
మా
ఓకే బాయ్ చెప్పిగా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి అందరం ప్రశాంతంగా కూర్చొని దర్శనం చేసుకుని ప్రసాదం కూడా తినేసినాం అనమాట. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటికాడికి పోయి కాసేపు ఆంటీతో ముచ్చట్లు వేసుకొని తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకా ఎల్బీ నగర్ వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళాలి.
My wife
ఏం కనపడుతుంది? ఇది ఆటో క్లారిటీ లేదు, ఏం లేదు.
कराच कच काय?
ఎందుకు మా అంత అల్లరి చేస్తున్నావు నక్షత్రమ్మా నువ్వు చెప్పు. ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా మహా అంటే ఒక టూ త్రీ అవర్స్ ఉన్నామబ్బా. హ్యాపీగా కూర్చొని మంచిగా చల్లగా కూలర్లో బుడ్డదైతే నిద్రపోయి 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 ఇప్పుడు లేచింది మా బుడ్డది, మస్తు నిద్రపోయింది.
చీమలు పోతామా?
ఇంటికి వెళ్దామని స్టార్ట్ అయ్యాం. వెళ్తూ వెళ్తూ డిమార్ట్కి వెళ్దాం అనుకుంటున్నాం. సో వెళ్తే డిమార్ట్కి వెళ్తే ఎర్రగడ్డ సనత్ నగర్ డిమార్ట్కి ఒకవేళ వెళ్తే అక్కడ వీడియోస్ చేయడానికి ఆప్షన్ ఉండదు. బట్ వెళ్ళిన తర్వాత ఏం కొనుక్కున్నాం అని తర్వాత ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేద్దాం. ఓకే, అలాగే ప్లాన్ వేసిన రోజు నువ్వు ఆగురా, వాళ్ళు పోనీ, నీకు ఎందుకంత తొందర? అమ్మ సారీ పా అనుకుంటా పోతావు. ఇది ఒక హనీ డబ్బా పట్టుకొని కూర్చుంది. ఎక్కువ ఇంకా పడలే, పోతా ఉన్నామట లోపలికి.
పది తీసినావు, పది.
చూద్దాం ఇంకా మళ్ళీ మనం సోప్ సెక్షన్కి పోలే ఇంకా. ఆ రోజులు మళ్ళీ రావు. కానీ కావు. వదిలేసిపోతా నేను ఇట్లనే మిమ్మల్ని ఇద్దరిని. ఇంకా కాల్ ఇట్లా పెట్టుకో. అయిపోయిందిలే పాపకి ఇది.
Staff announcement. House keeping service, please report to lift area immediately.
పైకి ఉంది.
Staff announcement. Housekeeping service, please report to lift area immediately.
మా వరుణ్ గారిని వీడియో తీరా అంటే వాడు తీసిన విధానం చూసినారా, తలకిందులుగా తీసేసాడు వీడియో మొత్తం కూడాను. మెంటల్ నాయాలు. ఒక్కోసారి బాగా తీస్తాడు, ఒక్కోసారి అయితే కనుక ఆడదిడ్డంగా తీస్తాడు అనమాట. ఓకే, మొత్తానికైతే డిమార్ట్కి వెళ్ళిపోయి కొన్ని కొన్ని నేను ఎక్కువ వస్తువులు ఏం కొనలేదు. ఒక రెండు సోప్స్, పేస్టు, ఒక సరే ఒక డ్రెస్ తీసుకున్నా. ఇంకా ఏవో చిన్న చిన్న వస్తువులు తీసుకున్నా ఫ్రెండ్స్. ఒక బాటిల్, రెండు బాటిల్స్ తీసుకున్నా. అసలు నాకు అర్థం కాలే, రెండు వేలు బిల్ వేసినాడు. ఎందుకబ్బా ఇంత బిల్ అయిందో నాకు అర్థం కావట్లేదు అసలు. షాక్ అయినా నేనైతే కనుక. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకి మన చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే వీడియోలో ఉంది కామెంట్లో షేర్ చేయండి. ఇంకేముందబ్బా, మరొక నెక్స్ట్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. మొత్తానికి వచ్చేసి డీమార్ట్ మొత్తం గందరగోళంగా తిరిగి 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 మొత్తం అంతా ఇష్టమైనవన్నీ కొనుక్కున్నాం. కొన్ని కొన్ని వదిలేసాం కూడా బిల్ ఎక్కువైంది అనేసి. సో ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఓకే, I hope video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తే.